నమస్తే, M news కు స్వాగతం. రాజానగరం నియోజకవర్గ పరిధిలోని వైద్యం చేయించుకున్న బాధిత కుటుంబాలకు CM రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరైన 4,32,000 రూపాయల చెక్కులను రాజమహేంద్రవరం రుడా చైర్మన్, రాజనగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం CM రిలీఫ్ ఫండ్ ద్వారా భరోసా ఇస్తుందన్నారు. తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన సాగిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కంటే కేశవరావు, అడపా వీరబాబు, రొంగల శ్రీను, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాజానగరం నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజున ఆర్థికంగా ఎంతో చితికిపోయినటువంటి వారు, అంటే వైద్య సేవలకి డబ్బులు చెల్లించలేక అటువంటి వారి కుటుంబాలకి ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు CM రిలీఫ్ ఫండ్ అనేది రిలీజ్ చేయడం, దాదాపు 4,30,000 మా నియోజకవర్గంలో ప్రజలకు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం. గత 5 ఏళ్లుగా ఏదైతే జగన్ గారి ప్రభుత్వం ఉందో CM రిలీఫ్ ఫండ్ అనేది పూర్తిగా విస్మరించారు. కానీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కొన్ని, అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నా తరపు నుంచి కూడా కొన్ని ప్రజలకి CM రిలీఫ్ ఫండ్ నుంచి ఫండ్ ఇవ్వడం అనేది చాలా, అంటే మా నియోజకవర్గ ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. ఇవే కాదు, ఇంకా రానున్న రోజుల్లో కూడా చాలా అప్లికేషన్స్ అయితే పెట్టాం, అవి కూడా వస్తాయి, త్వరలో వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ రాజానగరం నియోజకవర్గం తరపు నుంచి మరొక మంచి వార్త ఏమిటంటే, మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఫారెస్ట్ అకాడమీ అనేది ఒకటి ఏర్పడబోతుంది. అంటే గతంలో చిన్న స్థాయిలో ఉన్నప్పటికీ దాన్ని పూర్తిగా విస్తరిస్తూ ఒక forest academy, state wide forest అకాడమీగా దాన్ని తీర్చిదిద్దే విధంగా ఆయన చొరవతో పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ అయిన ఆయనకి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.